మన తెలంగాణ ముద్దు బిడ్డ, బతుకమ్మను నేర్పించిన ముద్దు బిడ్డ, కేసీఆర్ కూతురు, తెలంగాణ ఆడపడుచులకు ఆదర్శమూర్తి లిక్కర్ కేసులో అరెస్ట్.
करिए, करिए।
अरे मतलब
Madam says, Miss Bhanupriya Meena says, Record.
Door is open. We have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced. And now she says, hold on, hold on. And now she says, we can't come in.
A paper, A TV చూసినా, ఏ ఛానల్ పెట్టినా అదే వార్త, అరెస్టు కవితమ్మ, అరెస్టు కవితమ్మ. ఏం జరుగుతుంది? ఈడీ సోదాలు. అసలు ఏం జరుగుతుందయా మన రాష్ట్రంలో? ఆ? ఒక్కసారి ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినంత మాత్రాన గవర్నమెంట్ పడిపోతే అంతేనా? అది జరిగింది. అసలు విషయం ఏందయ్యా అంటే, కవితమ్మ అరెస్టు ఉదయాన్నించి హడావుడిగా సెంటర్ గవర్నమెంట్ నుంచి ఈడీలు వచ్చి ఒక పక్క సోదాలంటూ, ఆమెకు ముందుగానే ఫ్లైట్ టికెట్ బుక్ చేసి 8 గంటల 45 నిమిషాలకు ఫ్లైట్ బుక్ చేసి చెప్పకుండా రహస్యంగా అరెస్ట్ అయితే ఇప్పుడే న్యూస్లో చూస్తున్నాము, అరెస్ట్ అయితే జరిగింది. పాపం కేటీఆర్ పరిస్థితి చూస్తూ ఉంటే నాకే అయ్యో పాపం అనిపించింది. ఎందుకంటే రాజు, కేసీఆర్ రాజు కొడుకు, ఒకప్పుడు కాబోయే ముఖ్యమంత్రి, ఇంకా నెక్స్ట్ తరానికి ముఖ్యమంత్రి అతనే కేటీఆర్. ఆయన కూడా వాళ్ళకు ఈడీలతో వాగ్వివాదం పెట్టుకుంటూ ఆ చెమటలు అది చూస్తూ ఉంటే నాకే అబ్బా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రజాక్షేత్రంలో ఒక్కసారి కనుక ఓడిపోతే ఆ పదవి ఉన్నంత కాలమే ఏం చేసినా, పదవి పోతే ఎందుకు పనికిరారు. ఒక్కసారి సామాన్యుడు చేతిలో ఓటు ఉంటే అదే మనకు ప్రజాస్వామ్యంలో ఉన్న పెద్ద హక్కు. అదే కనుక ఆమెకు పదవిలో ఉంటే ఎవరైనా టచ్ చేసేవాళ్ళ? బీజేపీ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ కానీ ఆమె పదవిలో ఉంటే, వాళ్ళ నాన్న సీఎం అయి ఉంటే ఎవరైనా టచ్ చేసేవాళ్ళ? ఎవరు చేసేవాళ్ళు కాదు మొన్నటిదాకా. ఎప్పుడైతే గవర్నమెంట్ పోయిందో బీజేపీ పుంజుకున్నది. మొన్నటిదాకా బీజేపీ కూడా చాలా సీట్లు వచ్చు. ఎప్పుడైతే ఈమెను ఫస్ట్లో బండి సంజయ్ ఉన్నప్పుడు ఈమె అరెస్ట్ అవుతుంది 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 అని ఎలక్షన్కు ముందు ఎన్నోసార్లు పత్రికా ప్రకటనలు రకరకాల ఛానల్లో చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ఏమి చేయలేదు, ఎందుకంటే ఏదో చీకటి ఒప్పందం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడైతే వచ్చాడో అవినీతిపై ఉక్కుపాదం పెడుతున్నాడు. కాబట్టి మొన్న వచ్చిన మోడీ గారిని పెద్దన్నయ్య, ఏదైతే మన తెలంగాణకు రావాల్సిన నిధులు, రావాల్సిన ప్రాజెక్టులు గురించి నేను సెంటర్ గవర్నమెంట్తో నేను సన్నిహితంగా ఉంటానని, స్నేహభావంగా ఉంటానని ఎప్పుడైతే చెప్పాడో అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ అవినీతిపై ఉన్న లిక్కర్ స్కామ్లో ఎవరున్నా ఉక్కుపాదం మోపుతుంది బీజేపీ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం. కానీ ఇప్పుడు మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఆ ఎలక్షన్లో బీజేపీ ఒక పక్క తనకు అనుకూలంగా ఈ ఏదైతే ప్రజా తీర్పు రావాలని, ఎంపీలను గెలవాలని, తిరిగి అదే ప్రభుత్వం రావాలని ఆ ప్రయత్నంలో భాగంగా సెంటర్లో బీజేపీ ఉంది కాబట్టి ఇంకో వాళ్లకు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి పిఎంకు సానుకూలంగా స్పందించాడో అప్పటి నుంచి మన సెంట్రల్ గవర్నమెంట్ పక్కాగా ఎప్పుడో అరెస్ట్ చేయాల్సిన కవితమ్మను, మన బతుకమ్మ నేర్పించిన కవితమ్మను, మన తెలంగాణ ఆడపడుచును ఈరోజు ఢిల్లీకి ఫ్లైట్లో అరెస్ట్ చేసి తీసుకెళ్తుండ్రు. ఇది మాత్రం గమనించాలి. కాబట్టి ప్రజలారా, మనం ఆలోచించాలి ఏంటంటే, అవినీతికి ఎప్పుడైనా ఒక నిజాయితీ పరులు ఎంతోమంది ఉన్నారు మన రాష్ట్రంలో, వాళ్ళని గెలిపించాలి, ఓటుతో బుద్ధి చెప్పాలి. ఇప్పటికైనా తెలుసుకోండి, ఒకప్పుడు కేసీఆర్ చెప్పింది వేదం, ప్రజలను పట్టించుకోలే, అధికార దహంతో ఎవరిని లెక్క చేయలే, జర్నలిస్టులను కూడా లెక్క చేయలే. కానీ ఈరోజు పరిస్థితులు మారిపోయాయి. ఒక్క ఓటమితో నేను పిఎం ఏదైతే
గుర్తొచ్చిందా? కమాన్ చెప్పు, పర్వాలేదు, కమాన్ స్పీక్ అవుట్, కమాన్ నా ఫేస్ చెప్పు.
ఏదైతే మనం ఎంపీగా టికెట్ ఇస్తామని పిలిచినా కూడా ఎవరు తీసుకునే పరిస్థితి లేనే లేదు. మొత్తం పాతాళానికి పోయే పరిస్థితి అయితే వచ్చింది బీఆర్ఎస్. ఎప్పుడైతే టీఆర్ఎస్ ఆత్మగౌరవము, ఆ గౌరవము, సెంటిమెంట్తో గెలిచావో తిరిగి అదే సెంటిమెంట్ అయితే పాలు కాలేదు. మొన్నటికి మొన్న మన కరీంనగర్లో పెట్టినప్పుడు అప్పుడు నీకు గుర్తుకొచ్చిందా? అప్పుడు అంటావా తెలంగాణ అని, జై తెలంగాణ అని. అప్పుడు ఏమైంది? బీఆర్ఎస్గా మారినప్పుడే నీకు పతనం మొదలయ్యింది. ప్రజలారా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అవినీతి, నిజాయితీ పరులు వీళ్ళందరూ దోచుకునేవాళ్ళు. నిజంగా మంచి చేసే వాళ్ళని ఎప్పుడు గెలిపించండి. ఈ మాట ఇది ఎప్పుడు సత్యం, సత్యం. దయచేసి మీరు ఈ కవిత అరెస్టుకు సరి అయింది అనుకుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను నా మాటలకు మీకు స్పందిస్తే, ఇది నిజమంటే, మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ గుద్ది పడేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సంచలన వార్తలు ఎన్నో మీ ముందుకు తీసుకొస్తా. వాస్తవాలు మాట్లాడుకుందాం. మీ ismartchary ఎవరికి భయపడడు.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.